హాయ్ అండి, నమస్తే. బచ్చల కూర పచ్చడి చేశాను. అది ఎలా చేసానో చూపిస్తాను అండి. ఒక గిన్నెతో నీళ్లు తీసుకుని దానిలో ఒక స్పూన్ ఉప్పు వేసుకునండి. బచ్చల కూరని ఇలా నాలుగు కట్టలు తీసుకున్నాను. క్లీన్ చేసుకోవాలండి. అందులో ఏమైనా ఉంటే చెత్త అదిని ఏముండదండి, నీట్గా ఉంటుంది. ఎక్కడైనా ఒక ఆకు అలా పోయింది ఉంటే తీసేసుకుని బచ్చల కూరలో మనకు ఐరన్ బాగుంటుందండి. అన్ని ఆకుకూరల్లో కన్నా బచ్చల కూరలో ఐరన్ బాగుంటుంది. పచ్చడి అయితే చాలా బాగుంటుందండి. ఇది మనకి ఏమి ఏమి పచ్చడి చేసుకున్నామో తెలియదు, అంత బాగుంటుంది. మంచిగా నీట్గా ఉప్పు నీళ్ళలో కడగాలి. ఆకుకూరలు ఎప్పుడైనా ఉప్పు నీళ్ళలో కడగాలండి. ఏ విటమిన్ ఉంటుంది, మన కంటి జబ్బులు కూడా రావండి. కళ్ళు కూడా మంచిగా పనిచేస్తాయి ఈ బచ్చల కూర తింటే. వారంలో రెండు సార్లైనా తినొచ్చండి బచ్చల కూర. చాలామంది తినరు బచ్చల కూర పప్పు, బచ్చల కూర పచ్చడి. పెసరపప్పుతో అయినా కందిపప్పుతో అయినా దేనితో అయినా వండుకోవచ్చండి. అలా నీట్గా రెండు సార్లు కడగాలి, రెండు మూడు సార్లు కడుక్కోవాలి. నేనైతే బచ్చల కూర కాడలు కూడా వేసేస్తాను అండి. చూసుకోవాలి, కొంచెం సాగినట్టుంటే వేయను, అలా మా కట్ అయ్యేటట్టుంటే వేసేస్తాను అండి. ఎప్పుడైనా పాదుది అయితే సాగుద్ది కానండి, లేతది ఇది మంచిగానే ఉంది. కాడలతోనే కట్ చేసేసుకుంటాను. కాడలు కూడా మంచివే అండి. ఆకుల్లో ఏమైతే ఉంటాయో కాడల్లో కూడా అవి కూడా ఉంటాయి. రక్తం పడుతుందండి, మా మంచిగా ఏ విటమిన్ ఉంటుంది. ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినపప్పు వేసుకుని కొద్దిగా వేయించుకునండి. కొంచెం వేగిన తర్వాత ఒక స్పూన్ ధనియాలు వేసుకోవాలి. ధనియాలు రెండు స్పూన్లు వేసుకున్నా పర్లేదండి, టేస్ట్ బాగుంటుంది. వేగిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకుని పక్కకు పెట్టేసుకోవాలండి. ఇవి తీసుకుని అదే గిన్నెలో కొంచెం కరివేపాకు, అలాగే ఎండుమిర్చి వేసుకుని వేయించుకోవాలండి. కొంచెం కారంగానే ఉండాలి ఇది. ఒక పదిహేను అలా ఎండుమిర్చి వేసుకోవాలి. కారం చూసుకుని వేసుకోవాలండి. పది పదిహేను అలా పడతాయి. ఎండుమిర్చి కూడా మంచిగా దోరగా వేయించుకోవాలి.
పప్పు కూడా చాలా బాగుంటుందండి. వేగిన తర్వాత పక్క తీసి పెట్టేసుకోవాలి. అదే గిన్నెలో కొంచెం ఆయిల్ వేసి కట్ చేసి పెట్టుకున్న బచ్చల కూర వేసేస్తున్నా అండి. అసలు ఈ బచ్చల కూర పచ్చడి మనం చెప్తేనే కానీ తెలియదు, ఇది ఏం పచ్చడో తెలియదండి. బాగుంటుంది, పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంటుందండి. బచ్చల కూర కూడా మంచిగా వేయించాలి. నీరు వస్తుందండి ఆకు నుంచి, నీరు కొంచెం ఇంకిపోయేటట్టు వేయించుకోవాలి. మగ్గిపోతుంది, వేగదండి, మగ్గిపోతుంది. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకోవాలి, కడిగి వేసాను. ఇది ఉడికేటప్పుడే వేసేస్తే అండి అది అది కూడా చింతపండు కూడా కొంచెం మగ్గిపోద్ది. కొద్దిగా పసుపు వేసుకోవాలండి. ఒక హాఫ్ స్పూన్ అలా పసుపు వేసాను. ఉప్పు చూసుకుని వేసుకోవాలి. ఉప్పు కూడా కొంచెం కొద్దిగా వేసాను, ఒక హాఫ్ స్పూన్ అంతా చూసుకుని వేసుకోవాలి. ఉప్పు ఎక్కువ పట్టదండి ఆకుకూరలో. నీరు చూడండి, కొంచెం నీరు ఇంకిపోయిన తర్వాత దగ్గరికి వచ్చేసిందండి. దింపి పక్కకు పెట్టేసుకోవాలి. లాస్ట్లో ఇలా మంచిగా మగ్గనివ్వాలండి. మగ్గితేనే టేస్ట్ బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసేసి పక్క పెట్టేసుకోవాలి. ఇప్పుడు వేయించుకున్న శనగపప్పు అవి కూడా మిక్సీ పట్టుకోవాలి. ఈ మిర్చి కూడా వేసుకుని మిక్సీ పట్టేసుకోవాలండి. కొంచెం జారుకి అతుక్కున్నదంతా ఒకసారి ఇలా కదుపుకోవాలి, లేకపోతే అడుగుది అడుగునే ఉండిపోతుంది. ఈ బచ్చల కూర కూడా వేసేయాలండి. మనకు రక్తం పడుతుంది, కంటి చూపు మెరుగవుతుందండి. బచ్చల కూర వారంలో రెండు సార్లైనా తినచ్చు, బాగుంటుంది. ఒక ఎనిమిది అలా ఎల్లిపాయ రెమ్మలు వేసుకునండి, మిక్సీ పట్టేసుకోవాలి.
కారం చూసుకోవాలండి, కారం ఉప్పు చూసుకోవాలి. కారం మంచిగానే ఉంటేనే ఈ పచ్చడి బాగుంటుంది. ఉప్పు సరిపోలేదు, కొద్దిగా ఉప్పు వేసాను. తాలింపు పెట్టుకోవాలండి. కొద్దిగా మన పచ్చడికి సరిపడినంత ఆయిల్ వేసుకుని ఒక పావు స్పూన్ అంత శనగపప్పు, కొద్దిగా మినపప్పు వేసాను. అలాగే జీలకర్ర, కొంచెం ఆవాలు వేసానండి. ఒక ఎండుమిర్చి వేసాను. ఎల్లుల్లిపాయ రెమ్మలు కూడా దంచి వేసుకోవాలండి, నేను మర్చిపోయాను. ఒక ఐదారు ఎల్లుల్లిపాయ రెమ్మలు కూడా వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకునండి. మనం ఈ పచ్చడి దీనిలో వేసేసుకోవాలి. నా ఈ వీడియో నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మీరు కూడా ఇలా చేసుకుని చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అసలు చెప్తే కానీ తెలియదు ఇది బచ్చల కూర పచ్చడి అని. నేను వెల్లిపాయ లాస్ట్లో వేయించి వేసానండి, కొంచెం ఆయిల్ వేసి మర్చిపోయాను. ఇది నాలుగైదు రోజులు నిల్వ ఉంటుందండి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే. Thank you.